బనకచర్లకు అనుమతులు ఇవ్వలేం, కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ అభ్యంతరాలు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు వచ్చాయన్న కమిటీ. అనుమతులు కావాలంటే జీడబ్ల్యూడిటి అవార్డు పరిశీలించాల్సి ఉంటుందని స్పష్టీకరణ. ఆ తర్వాతే పర్యావరణ అనుమతులు. గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ తీర్పును ఉల్లంఘించారని బనకచర్ల ప్రాజెక్టుపై ఫిర్యాదులు. బనకచర్లను ఆది నుంచి వ్యతిరేకిస్తున్నటువంటి బీఆర్ఎస్. ఇక ఆంధ్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టును పోలవరంపై బనకచర్ల ప్రాజెక్టును నిర్మించాలని చెప్పేసి చాలా స్పీడ్గా ఇక మస్తు మూవ్మెంట్ చేసిర్రు. కేంద్రం మా చేతిలోనే ఉంది, నరేంద్ర మోదీ గారు మేము ఎంత చెప్తే అంతే అన్న విధంగా పక్క రాష్ట్రాలు ఆగమైపోయినా మాకు ఇబ్బంది లేదు, కానీ మేము మాత్రం మంచిగా ఉండాలి అనేటటువంటి ధోరణితోటి బనకచర్ల ప్రాజెక్టును మొదలుపెట్టిర్రు. వేగంగా అనుమతులు వచ్చేస్తా ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం ప్రతిపక్ష వాస్తవంగా చెప్పాలి, దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంటర్నల్ గా ఏం చేస్తా ఉందా ఏంది ఆ ప్రాజెక్టును అడ్డుకోవడానికి తెలియదు, కానీ బీఆర్ఎస్ గట్టిగా వాదనలు వినిపించింది. అక్కడ పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చినాడు ఆ హరీష్ రావు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు కూడా పవర్ ప్రజెంటేషన్ ఇచ్చినాడు ప్రాజెక్టు మీద. బనకచర్లని ఎట్లా చేసైనా సరే అడ్డుకోవాల్సిందే అని చెప్పేసారంటే ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, బాజాప్తా ఆ ప్రాజెక్టుని అడ్డుకోవాల్సిందే లేఖలు రాసింది. ఇక్కడికి వెళ్ళి ప్రస్తుత ఆ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖలు రాసినాడు. తర్వాత మేము కేంద్ర మంత్రులు కావచ్చు కాక లేదా నరేంద్ర మోదీ గారిని కూడా కలవడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఈ ప్రాజెక్టుని నిర్మించడానికి వీలు లేదు. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం, అనుమతులు లేవు, అనుమతులు లేనిది ఎట్లా కడతారు, దీని మీద చాలా అభ్యంతరాలు వచ్చినాయి, ప్రస్తుతం ప్రాజెక్ట్ ని నిలిపివేయాలని చెప్పిండ్రు. పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఇదొక చెంపపెట్టు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా బనకచర్లను అడ్డుకొని తీరాల్సిందే, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం అవుతుంది, మనం ఏదైతే నీళ్ల కోసం కొట్లాడినమో ఇగో ఇప్పుడు అది మళ్ళీ అంతా కూడా ఆగమాగం అయిపోతా ఉంది, రివర్స్ అయిపోతా ఉంది అని చెప్పి మరి బీజేపీలో ఉన్నటువంటి నాయకులు కానీ తెలంగాణ కేంద్ర మంత్రులు కానీ దీనికి ఏం సమాధానం చెప్తారు, దీని మీద అసలు ఏం మాట్లాడతారు అనేటటువంటి వాదోపవాదనలు చాలా జరిగినాయి. చాలా జరిగినటువంటి నేపథ్యంలో సో మరి ఇక్కడ ఆ క్లియర్ గా క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ప్రతి దినపత్రికలు అదే చూస్తాను. ఇక బనకచర్లకు బ్రేక్, పోలవరం బనకచర్ల లింకుకు అనుమతులు ఇవ్వలేమన్నటువంటి కేంద్రం. ఏపీ ప్రతిపాదనలు తిప్పి పంపిన పర్యావరణ శాఖ వరద జలాల మీద మరోసారి స్టడీ చేయాలి, అంతర్రాష్ట్ర వివాదాలపైన సిడబ్ల్యూసీతో చర్చించాలని సూచన. ఫలించిన తెలంగాణ సర్కార్ పోరాటం, వరుస ఫిర్యాదులతో వెనక్కి తగ్గినటువంటి కేంద్రం. ఇక మస్తు ఇచ్చిర్రు కంప్లైంట్లు, ఇడికెళ్ళి ఇడికెళ్ళి మస్తు కంప్లైంట్లు ఇచ్చిర్రు. ఆపాలి, ఎట్లా పడితే అట్లా చేసి పక్కన వాళ్ళకి లేకుండా మేము ఏది పడితే అది చేస్తామంటే కుదరదు కదా, ఏది పడితే అది చేస్తామంటే కుదరదు. ఖచ్చితంగా ఇంకా బలం దీని మీద ఇంకా ధర్నాలు కావచ్చు కాక, లేకపోతే ఢిల్లీకి వెళ్ళి నిరసనలు కూడా, అంటే బీఆర్ఎస్ కావచ్చు, ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ కావచ్చు. అదే చెప్పినాం మనం కూడా, ప్రశ్నించే గొంతుకలన్నీ కూడా అవే మాట్లాడినాయి. బనకచర్ల ప్రాజెక్టు కడతా ఉన్నది ఏపీ, ఇగో తెలంగాణలో మనకి మనకి ఏమైనా ఉంటే చూసుకుందాం, మనం మనం పంచాయతీ పెట్టుకుంటాం కుటుంబంలో అంతే తప్పితే ఇగో వేరేటోళ్ళు వచ్చి చొరబడి మనకు ఆగమైపోతా ఉంటది. బనకచర్ల కడితే ఇంకా ఎత్తు ఎక్కువైపోయి మనకి ఇంకా బ్యాక్ వచ్చేస్తుంది. వాళ్ళు పోలవరానికి లింకప్ చేసుకుంటా ఉన్నారు, భద్రాచలం మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉంటది అని చెప్పి వాదనలు బలంగా వినిపించారు. వాదనలు బలంగా వినిపిస్తే ఇగో చెప్తా ఉన్నాం, ఆంధ్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి పెద్దలంతా కూడా ఎట్లా పడితే అట్లా మేము చేసేసుకుంటాం, మా ఇష్టం, మా దగ్గర పైసలు ఉన్నాయి, మా దగ్గర అధికారం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉన్నది, నరేంద్ర మోదీ గారు మేము ఎట్లా చెప్తే అట్లా కుదరదు, అవన్నీ కుదరదు. ఎప్పుడైతే మనం ఒక పని చేపడతా ఉన్నాం, తలపెట్టినామనంటే చుట్టుపక్కల మనకు బోర్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎలాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, అంతేగాని ఆ లేడబోతే మాకెందుకు, మనం మంచిగా ఉండాలని చెప్పేసి ధోరణి కరెక్ట్ కాదు. ఇగో ఇప్పటికైనా సరే ఏదైతే మిమ్మల్ని ఆపాలి, ప్రాజెక్టు ఆపాలని చెప్పేసి తేల్చి చెప్పిందో కేంద్ర ప్రభుత్వం, దాని మీద అభ్యంతరాలు వచ్చినాయి. తర్వాత ఈ వాటా తేలాలి. గోదావరిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలు వాటా తేల్చాలి. వాటా తేల్చిన తర్వాత ఎవరు ఏ ప్రాజెక్టు కట్టుకోవాలి, ఏ ప్రాజెక్టు కట్టుకుంటే ఎవరికి అనుకూలంగా ఉంటది, లేకపోతే ఎవరికి ఇబ్బంది అవుతుంది, వీటన్నిటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తేల్చాలి. ఇప్పుడు బనకచర్లను ఆపినట్లు కాదు, అసలు దేనికి మొదలు పెట్టిండ్రు, ఇప్పటివరకు వచ్చిన కొద్దిగా అనుమతులైనా సరే ఎలా వచ్చినాయి అనేటటువంటి వా దాని మీద కూడా మరి కేంద్రం అయితే చర్చించాలా. సో ఇక్కడ ఆంధ్ర ప్రభుత్వానికి మాత్రానికి కొంత చెంపపట్టిలాగా చెప్పొచ్చు. తెలంగాణలో పోరాట పటిమ మరొకసారి మరొకసారి ఈ తీర్పుతోటి మేము ఖచ్చితంగా మాది ఆ ఉద్యమ గడ్డ, ఇది ఉద్యమ గడ్డ, మా ప్రాంతానికి అన్యాయం జరిగితే ఊకోము అని చెప్పేసి పోరాడేటువంటి పోరాట పటిమ. సో ఇక్కడ ఈ తీర్పును బట్టి కూడా మరి మళ్ళొక్కసారి కనబడతా ఉన్నది.